చేతి చేతికి ఏంది మేడం?
పక్క పక్క సైడ్ కొను. నా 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 నువ్వు పక్కకు రా, పక్కకు రా. యో, కప్పేటప్పుడు అడ్డం దొరుకుతుంది నేను.
Happy birthday to you. Happy birthday to you Sudha madam గారు.
రాబోయే ఎన్నికలలో మీ అమూల్యమైన ఓట్లు వేసి మళ్ళీ ఐదు సంవత్సరాలు మేడం మనకు ఎమ్మెల్యేగా ఉండేలాగున మీ అందరి ఆశీర్వాదాలు కావాలని, మీ అందరి మీ అందరి అమూల్యమైన ఓట్లతో మేడంను మళ్ళీ మనం ఎమ్మెల్యేగా చూడాలి. మన బద్వేలు నియోజకవర్గ ప్రతి ఒక్క సమస్యలను అసెంబ్లీలో ఆమె వినిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు భోజనము మేడం కొద్దిగా ఫస్ట్ వడ్డించి మన సార్ దగ్గరికి వెళ్ళిపోతారు. అందరూ భోంచేయాలని.
ఆ, పంపిస్తాను సార్. అయ్యా, అటు కొంచెం వెనక్కి ఉండండి, ఒక నిదానం నిదానంగా రండి. కొంచెం వెనక్కి రండి. ఆ, సైడ్ రా, నాన్న నిలబడి చెప్తా.
అట్రా పెద్దాయనా, లైన్లో మట్రా వల్ల.
రా, ఇట్రా ఇట్రా, మళ్ళీ వేసుకుందిరా.
మళ్ళా మళ్ళా అట్రా అట్రా.
వెనక్కి రా, ముందు పోతేటా.